హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Talluri Aruna kitchen and vlogs. Chicken fry అండి. ఒక పావు కేజీ చికెన్ తోటి ఫ్రై చేసి చూపిస్తున్నాను. ముందుగా చికెన్ క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. మసాలాలన్నీ రెడీ చేసుకున్నాను. ఈలోపు స్టవ్ మీద బాండీ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడైందండి. చెక్క, లవంగ, బగారా ఆకు, సారీ, ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, దోరగా వేయించుకోవాలి. నెక్స్ట్ బాగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి రెండు వేస్తున్నానండి. కొంచెం కళ్ళుప్పు, తగినంత కళ్ళుప్పు. ఇప్పుడు ఆనియన్స్లో వేస్తే త్వరగా మగ్గుతుందండి. ఆనియన్స్ వేగుతూ ఉన్నాయండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, తగినంత పసుపు. నెక్స్ట్ ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు వేయించాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగితేనే టేస్ట్ బాగుంటుందండి. పచ్చి వాసన రాకుండా ఆయిల్లో బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మంచిగా వేగిపోయిందండి. ఇప్పుడు చికెన్ వేసుకున్నాము. క్లీన్ చేసుకుని చికెన్ వేస్తున్నాను. పావు కేజీ చికెన్ అండి. పప్పు చారు చేసాను, దాంట్లోకి సైడ్ డిష్గా అని చేస్తున్నాను.
మసాలాను ఆయిల్లోను ఒక 5 మినిట్స్ వేయించుకోవాలి. 5 మినిట్స్ వేసుకున్న తర్వాత కారం కానీ ధనియాల పొడి కానీ గరం మసాలా కానీ వేసుకోవాలి. ఆయిల్లో బాగా వేగింది కదా, ఇప్పుడు తగినంత కారం, నాన్ వెజ్ స్పైసీ ఉంటేనే బాగుంటుందండి, అందుకని తగినంత కారం వేసాను. ధనియాల పొడి, గరం మసాలా, మళ్ళీ అంతా ఒకసారి కలుపుకుందాం. ముక్కలకి కారం, ఉప్పు, మసాలా అంతా పట్టే విధంగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి వదిలేద్దాం. 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. కమ్మని వాసన వస్తుందండి, మంచి స్మెల్ వస్తుంది. కొత్తిమీర వేసుకుందాం పైన. కొత్తిమీర వేసుకొని ఒకసారి సింపుల్ వేలో మనం ఇది ఒట్టిగా తినొచ్చు, సాంబార్లోను పప్పుచారులోను చాలా బాగుంటుంది, రసంలో చేసుకున్నా కానీ బాగుంటుందండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. Please subscribe, like and share. Thank you very much.